ఇక్కడ వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంతో కానీ, బ్రిటిష్ ఇండియాలో జరిగినటువంటి భారత స్వాతంత్ర్యోద్యమంతో కానీ RSS కు అణువంత సంబంధం లేదు. బ్రిటిష్ ఇండియాలో RSS తెల్లదొరల సేవలో తరించిన సంస్థ. దాని సైద్ధాంతిక గురువు సావర్కర్ అండమాన్ జైలు నుంచి తెల్లదొరలతో బేరమాడుకొని లేఖలు రాసి తను తాను తప్పిపోయిన కొడుకులాగా అభివర్ణించుకొని, తెల్లదొరలకు తప్పిపోయిన కొడుకుగా భావించండి అని విన్నవించుకొని తల వంచి సాగిలబడి రాజీపడి బయటికి వచ్చిన వ్యక్తి సావర్కర్. హెడ్గేవార్ RSS వ్యవస్థాపకులు. ఆయన స్వయం సేవకులను ఎవరినీ కూడా స్వాతంత్రోద్యమంలో పాల్గొనవద్దని దిశానిర్దేశం చేశారు. ఈ విషయం ఆ తర్వాత సర్సంఘచాలక్గా పనిచేసిన గోల్వాల్కర్ స్పష్టంగా బహిరంగంగా చెప్పారు. అంతేకాదు, సావ గోల్వాల్కర్ చేసిన పనేమిటి? బహిరంగంగానే ప్రకటన చేశారు. భారతీయ యువత స్వాతంత్ర్యోద్యమంలో పాల్గొని తమ జీవితాలను వృధా చేసుకోవద్దు అని పిలుపునిచ్చారు. అంతటితో ఆగలేదు, బ్రిటిష్ సైన్యంలో చేరమన్నారు. బ్రిటిష్ సైన్యం చేస్తున్న పనేమిటి? స్వాతంత్రోద్యమకారుల మీద ఉక్కుపాదం మోపుతోంది, అణిచివేస్తోంది, దాడులు చేస్తోంది, దౌర్జన్యాలు చేస్తోంది. అలాంటి సైన్యంలో భారతీయ యువతను చేరమని చెప్పి గోల్వాల్కర్ పిలుపునిచ్చాడు. ఇది RSS చరిత్ర, తెల్లదొరల సేవలో తరించినటువంటి చరిత్ర. ఇది దేశద్రోహం తప్ప మరొకటి అవుతుందా? తెలంగాణలో వాళ్ళ ఛాయలే లేవు. అలాంటి RSS ఈరోజు ఈ పోరాటం గురించి మాట్లాడడం అంటే చారిత్రక సత్యాలను తెమ్మిని బమ్మిని చేసే ప్రయత్నం, స్వార్థ ప్రయోజనాల కోసం అబద్ధాలు ప్రచారంలో పెట్టడం తప్ప మరొకటి కాదు. మనం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట చరిత్రను మనం చూస్తే కొన్ని విషయాలు మనకు స్పష్టంగా కనిపిస్తాయి. ఒకవైపు భూస్వాములు హిందువులు, వారి దాడికి గురవుతున్నటువంటి ప్రజలు, వారి దోపిడీకి గురవుతున్న ప్రజలు హిందువులు. ఈ భూస్వాముల కండగా నిలబడింది కాసిం రజ్వీ నాయకత్వంలో ఉన్న సంస్థ. ఇదే భూస్వాములకు అండగా నిలబడింది Nizam రాజు. వారు ముస్లింలు, వీరు హిందువులు. కానీ ఈ భూస్వాములు, ఆ కాసిం రజ్వీ, ఆ రాజు తెలంగాణ ప్రజల మీద దౌర్జన్యాలు చేయడానికి మతం వారికి అడ్డు రాలేదు. అందరూ కలిసే దారుణాలు చేశారు.
అంతేకాదు, ఈ దొరల దౌర్జన్యాలను, రాచరికాన్ని, ఈ అణచివేతను వ్యతిరేకించినటువంటి ప్రజా ఉద్యమాలకు కూడా మతం అడ్డు రాలేదు. సాహితీకారులు, గొప్ప గొప్ప సాహితీకారులు దాశరథి కృష్ణమాచార్య, దాశరథి రంగాచార్య, ఆళ్వారు స్వామి, సుద్దాల హనుమంతు, ఇలాంటి గొప్ప గొప్ప కవులు, రచయితలు, సాహిత్యకారులు, వీరంతా హిందువులు. మఖ్దూం మొహియుద్దీన్, Razakars ముస్లింలు. Razakars చేత హత్యకు గురైనటువంటి షోయబుల్లా ఖాన్ కూడా ముస్లిం. ఇక్కడ మతం సమస్య కాదు. షోయబుల్లా ఖాన్ రాచరికాన్ని వ్యతిరేకిస్తున్నాడు. Nizam రాజు దౌష్ దాష్టీకాలను ప్రశ్నిస్తున్నాడు. Razakars దాడులను, భూస్వాముల దాడులను ప్రశ్నిస్తూ ఒక పాత్రికేయుడిగా వార్తలు ప్రసారం చేస్తున్నాడు, పాత్రలు రాస్తున్నాడు. కాబట్టి షోయబుల్లా ఖాన్ని కూడా వాళ్ళు సహించలేకపోయారు. ఇక్కడెక్కడ మతం ప్రధానం కాలేదు. ప్రజలు, ప్రజా సమస్యలు, దొరలు, దొరల దోపిడీ, దానికి ప్రతిఘటన, ప్రజాస్వామ్యం, ఇవే సమస్యలు. మతం కాదు ఇక్కడ సమస్య. కామ్రేడ్స్ అసోసియేషన్ స్థాపించిన వారిలో కూడా నలుగురిలో ముగ్గురు ముస్లింసే. బందగి హత్య, బందగి మహమ్మద్ బందగి ముస్లిం, చంపిన దొర హిందూ, ఆ దొరకు అండగా నిలబడ్డది ముస్లిం రాజు. ఇక్కడ మతం ప్రస్తావన ఎక్కడిది? తన భూమి సమస్య కోసం న్యాయస్థానానికి పోయి వెనుదిరిగి వస్తున్నటువంటి బందగి మీద ఊరవతల దాడి చేసి హత్య చేయించాడు రాజు. ఇక్కడ హిందూ ముస్లిం సమస్య కాదు, భూమి సమస్య, దొరల దాడి, ఈ దొరలకే రాజు అండగా నిలబడటం. అంతేకాదు, సరిగ్గా అదే కాలంలో Hyderabad నగరంలో సాగుతున్నటువంటి కార్మికోద్యమ నాయకులు కూడా హిందువులు ముస్లింలు అనే తేడా లేదు, అగ్రవర్ణాలు దళితులనే తేడా లేదు. అన్ని రకాల వారు ఆ నాయకుల్లో ఉన్నారు. అన్ని రకాల వారు ఆ నాయకుల్లో మనం చూస్తాం. ఎక్కడా మతం ప్రధానం కాలేదు, మత ప్రాతిపదిక కాలేదు. పోరాడుతున్నటువంటి రైతాంగ సాయుధ దళాలను రక్షించడం కోసం ముస్లిం మహిళలు పరదాల చాటున వారిని వారిని దాచి పోలీసుల నుంచి రక్షించినటువంటి సందర్భాలు అనేకం. చిన్న చిన్న గ్రామాలను పోలీసులు చుట్టుముట్టితే ఇక ఇల్లుళ్ళు సోదా చేస్తే వీళ్ళు దొరికిపోవడం ఖాయం, కాల్చిపారేస్తారు. అలాంటి సమయంలో పరదాల మాటున ఉండే ముస్లిం మహిళలు ధైర్యం చేసి ఈ యోధులను తమ ఇండ్లలోకి ఆహ్వానించి పరదాల చాటున దాచిపెట్టి, పోలీసులను మా ఇంట్లోకి రావడానికి వీల్లేదు, మేము ముస్లిం మహిళలమని చెప్పి వెనక్కి పంపించినటువంటి ఘటనలు మనం చూస్తాం. ఇవన్నీ కూడా మత ప్రాతిపదిక కాదు, ప్రజా ఉద్యమానికి మతం అడ్డు రాలేదు, హిందూ ముస్లిం సమస్య కాదు. ఇది భూపోరాటం, ఇది వెట్టిచాకరీ వ్యతిరేక పోరాటం, ఇది నిరంకుశ రాజ్యానికి వ్యతిరేకంగా సాగినటువంటి పోరాటం. ఈ పోరాటం ప్రత్యేకత మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. చరిత్రకు ఇలాంటి చరిత్రకు మతం రంగు పులిమేటువంటి ప్రయత్నం ఈరోజు BJP, RSS చేస్తున్నారు. చూస్తున్నాం. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ప్రకటన చేశాడు, వచ్చే పదిహేడవ తేదీన విమోచన దినోత్సవం నిర్వహించబోతున్నారట. ఆ విమోచన దినోత్సవానికి కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముఖ్య అతిథిగా వస్తున్నారట. ఆయనతో పాటు హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్ పాల్గొంటారంట. ఏమిటి వీళ్ళు చేస్తున్న పని? అది ముస్లింల మీద హిందువులు పోరాడి విజయం సాధించిన రోజుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏం చెప్తున్నారు? రానున్న ఎన్నికల్లో BJP ని అధికారంలోకి వస్తుందట. అధికారంలోకి వచ్చినప్పుడు BJP ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడును అధికారయుతంగా విమోచన దినోత్సవంగా నిర్వహిస్తుందట. అంటే రానున్న ఎన్నికల్లో రాజకీయ లబ్ధి పొందడానికి సెప్టెంబర్ పదిహేడును ఒక సాధనంగా వాడుతున్నారు. గత రెండు సంవత్సరాల్లో జరిగింది అదే, ఇప్పుడు జరుగుతున్నది అదే. అంటే ఒక చారిత్రక సన్నివేశాన్ని తమ మతపరమైన ప్రయోజనాల కోసం వక్రీకరించి ప్రజల దృష్టిని మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం విమోచన దినోత్సవంగా నిర్వహించకపోవడాన్ని ఆక్షేపిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం విలీన దినోత్సవం అంటున్నది, అది కరెక్ట్, అదొక వాస్తవం. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన Hyderabad రాజ్యం, అందులో భాగంగా ఉన్న తెలంగాణ భారతదేశంలో విలీనమైంది. అందుకని అది విలీన దినోత్సవంగా నిర్వహించడం సరైంది. ఆ పనే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. దాన్ని తప్పుపడుతున్నారు BJP నాయకులు.
గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నాయకత్వం ఇప్పుడెందుకో మౌనంగా ఉన్నది. అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మౌనంగా ఉంటే ఉపయోగం ఏమిటి? ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన విషయాల్లో అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మాట్లాడాలి. అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ నాయకత్వం జాతీయ సమగ్రతా దినోత్సవంగా ప్రకటించింది. అది కూడా సరైందే. ఎందువల్ల? తెలుగు ప్రజలను భారతదేశంతో కలపడం ద్వారా జాతీయ సమగ్రతకు బాటలు పడ్డాయి. అది జాతీయ సమగ్రతకు చిహ్నమే. కాబట్టి జాతీయ సమగ్రతా దినోత్సవంగా ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వహించడం కూడా సరైందే. ఇక ఎంఐఎం గురించి BJP నాయకులు ప్రస్తావిస్తున్నారు. ఎంఐఎంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ కుమ్మక్కయ్యు ముస్లిం ఓట్ల కోసం ఈ పని చేస్తున్నారని చెప్తున్నారు. అంటే ఎంతసేపు ఓట్ల రాజకీయమే తప్ప తెలంగాణ ప్రజల సమస్యలు వీళ్లకు పట్టవు, దేశం సమస్యలు వీళ్లకు పట్టవు. ఓట్ల చుట్టే ఆలోచన, ఓట్ల వేటే లక్ష్యం. దానికోసం మతాన్ని ఆధ ఆయుధంగా చేసుకుంటున్నారు. మరి ఎంఐఎంకు సంబంధించిన వాస్తవాలు ఏమిటి? ఎంఐఎం కూడా కాసిం రజ్వీ స్థాపించినటువంటి రాజకీయ పార్టీనే. అది Nizam రాజ్యంలో, Nizam కాలంలోనే పుట్టింది. అప్పట్లో Nizam రాజుకు అండగా నిలబడింది. కానీ భారతదేశంలో తెలంగాణ విలీనమైన తర్వాత ఎంఐఎం రాచరికం గురించి కానీ, విలీనం గురించి కానీ, ఆ తర్వాత సమస్యల గురించి కానీ మాట్లాడడం ఆపేసింది. BJP లాగానే, RSS లాగానే మతపరమైన ఘర్షణల ద్వారా ఎంపీ సీటు, నాలుగు ఎమ్మెల్యేల సీట్లు గెలుచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నది. BJP చేస్తున్నట్టే ఎంఐఎం కూడా మతాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటూ వస్తున్నది. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న సమయంలో ఎంఐఎం వైఖరిలో ఒక మార్పు వచ్చింది. ఒక మంచి మార్పు, అది స్వాగతించదగినటువంటి మార్పు. ఎంఐఎం కూడా ఈ ఇప్పుడు కూడా బహిరంగంగా ఆ వైఖరి ప్రదర్శించటం అవసరం. జాతీయ సమగ్రతా దినోత్సవంగానే ఎంఐఎం కూడా ప్రకటించింది. అంటే Nizam రాచరిక కాలంలో ఉన్న ఎంఐఎం వైఖరికి, ఆ తర్వాత స్వాతంత్ర్య భారతదేశంలో తెలంగాణ విలీనమైన తర్వాత ఎంఐఎం ప్రదర్శించిన వైఖరికి కూడా భిన్నమైన వైఖరి ఇది. ఇది ఆహ్వానించదగిన వైఖరి. జాతీయ సమగ్రతా దినోత్సవంగా ఎంఐఎం కూడా అంగీకరించింది. విలీన దినోత్సవంగా ఎంఐఎం కూడా అంగీకరించింది. ఆ మేరకు అధికారయుతంగా ప్రకటన చేయడమే కాదు, గత సెప్టెంబర్ పదిహేడవ తేదీన మూడు రంగుల జెండాలతో పెద్ద ఎత్తున ప్రదర్శనలు నిర్వహించింది, మనందరం చూశాం. అందుకని ఇలాంటి సంస్థలు, వ్యక్తులు ఒకప్పుడు తప్పులు చేస్తే ఆ తప్పులు సరిదిద్దుకొని ముందుకు సాగితే దాన్ని మనం ఆహ్వానించాలి. తప్పులను సమర్థించుకుంటే దాన్ని వ్యతిరేకించాలి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు తప్పులు చేస్తామని RSS, BJP లాంటి సంస్థలు దేశ ప్రజలకు హాని చేస్తున్నాయని కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. మొత్తం సెప్టెంబర్ పదిహేడును వక్రీకరిస్తున్నారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని వక్రీకరిస్తున్నారు. వీటినే కాదు, అసలు చరిత్రలో వారు వక్రీకరించింది ఏముంది? ప్రతిదీ వక్రీకరించడమే. వీరు బాలగంగాధర్ తిలక్ పేరు వాడుకుంటారు, భగత్ సింగ్ పేరు వాడుకుంటారు. ఆశ్చర్యకరం. భగత్ సింగ్ మార్క్సిజంతో ప్రభావితుడై సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటంలో జాతీయోద్యమంలో ఉరికంబం ఎక్కినటువంటి యోధుడు. చాలా కాలం ఆయన పేరు కూడా వాడుకున్నారు, యువతను పక్కదారులు పట్టించారు. అంటే భగత్ సింగ్ను కూడా వక్రీకరించడం, భగత్ సింగ్ దృక్పథాన్ని కూడా వక్రీకరించడం. స్వాతంత్రోద్యమంలో గాంధీకి ముందు గాంధీ అంతటి వాడు బాలగంగాధర్ తిలక్. స్వరాజ్యం నా జన్మ హక్కు అని ప్రకటించిన యోధుడు. ఆయన పేరు కూడా వాడుకునేందుకు సాహసిస్తున్నారు. అది దుస్సాహసం. బాలగంగాధర్ తిలక్ ఏ రోజు హిందుత్వను ఆమోదించలేదు, హిందుత్వను ప్రతిపాదించలేదు. సమైక్య భారతదేశాన్ని, స్వతంత్ర భారతదేశాన్ని కలలు కన్నాడు ఆయన. హిందువుల దేశం కావాలని ఆయన ఏ రోజు కోరుకోలేదు. మతాధిపత్యం ఆయన ఏ రోజు ప్రతిపాదించలేదు. పండుగలను కూడా స్వాతంత్రోద్యమంలో ప్రజలను సమీకరించడానికి సాధనంగా వాడుకున్నాడు. లౌకిక విలువలకు పట్టం కట్టినటువంటి గొప్ప నాయకుడు ఆయన. ఆయన పేరు కూడా ఈ మతోన్మాదులు వాడుకుంటున్నారు. ఇదే ఆశ్చర్యకరం. అంతేకాదు, ఆఖరికి స్వా స్వామి వివేకానందను కూడా వదలలేదు. స్వామి వివేకానంద ఆధ్యాత్మిక చింతన గురించి, మత సామరస్యం గురించి తన జీవితం అంతా ప్రచారం చేసినటువంటి గొప్ప ఆధ్యాత్మికవేత్త. అలాంటి వివేకానందుణ్ణి కూడా మతం కోణంలో చూసి, మతం దృష్టిలో చూసి వక్రీకరించే ప్రయత్నం. ఆయన పరమత సహనం ప్రదర్శించారు, ఇతర మతాలను గౌరవించారు. తన ప్రసంగాలలో ఇస్లాం నుంచి, క్రైస్తవం నుంచి కూడా కోట్ చేసినటువంటి సందర్భాలు కూడా మనం చూస్తాం. ఆయన మతాలు కలిసి నడవాలని కోరుకున్నాడు. అలాంటి వివేకానందుణ్ణి కూడా వక్రీకరిస్తారు. ఇంకా ఇంతెందుకు, వివేకానందుడు చెప్పిన మరొక గొప్ప మాట, ఆకలి కొన్నవాడికి మతం కాదు, ఏ సమస్యలు లేని వాళ్ళకే మతం గుర్తొస్తుందని చెప్పాడు ఆయన. ఆకలి కొన్నవాడికి కావాల్సింది పిడికెడు మెతుకులు, మతం కాదని చెప్పాడు ఆయన. ఇవ ఇంత స్పష్టత ఉన్నది వివేకానందుడికి. అలాంటి స్వామి వివేకానందుడి పేరును కూడా దుర్వినియోగం చేస్తూ ఉంటారు. మరాఠీ రాజు శివాజీని కూడా ఈరోజు మత చిహ్నంగా వాడుకుంటున్నారు. శివాజీ హిందూ రాజుల మీద, ముస్లిం రాజుల మీద యుద్ధాలు చేశాడు. అనేక మంది రాజులు చేసినట్టే శివాజీ కూడా యుద్ధాలు చేశాడు. అవి రాజకీయ యుద్ధాలు, రాజ్యానికి సంబంధించిన యుద్ధాలు, వ్యూహాత్మక యుద్ధాలు. మతపరమైనటువంటి కోణంలో శివాజీ ఏ రోజు చూడలేదు. చూస్తే ఆయన సైన్యంలో అత్యంత కీలకమైన స్థానాల్లో ముస్లింలను నియమించి ఉండేవాడు కాదు. అలాంటి శివాజీని కూడా హిందూ మతానికి ప్రతినిధిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు వీరు. వీరు వక్రీకరించనిది ఏమున్నది? చరిత్రలో ప్రతిదాన్ని వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు సెప్టెంబర్ పదిహేడును కూడా వక్రీకరిస్తున్నారు. వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని కూడా వక్రీకరిస్తున్నారు. ఇది కేవలం తెలంగాణలో రేపు వాళ్ళు అధికారంలోకి రావాలనే తహతహతో ప్రజల దృష్టిని మళ్లించి మతాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటూ చేస్తున్నటువంటి ఓట్ల రాజకీయం తప్ప మరొకటి కాదు. BJP RSS లు చేస్తున్నటువంటి ఈ తప్పుడు ప్రచారాల ప్రభావం తెలంగాణ ప్రజానీకానికి హాని కలిగిస్తుంది, దేశ ప్రయోజనాలకు కూడా హాని కలిగిస్తుంది.